మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో బీజేపీపై పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అని విమర్శించారు. టీడీపీ, వైసీపీ, జనసేనల్లో ఏ పార్టీకి ఓటేసినా బీజేపీ ఖాతాలోకే వెళ్తాయని షర్మిల తెలిపారు. దేశంలో మిగిలిన చోట్ల బీజేపీకి వేరే అర్థమున్నా ఏపీలో మాత్రం ఇదే అర్థమని స్పష్టం చేశారు. బీజేపీతో దోస్తీ కోసమే చంద్రబాబు, జగన్ ఏపీని తాకట్టు పెట్టారని ఆరోపించారు. ఈ క్రమంలోనే తనది వైఎస్ఆర్ రక్తమేనన్న ఆమె విమర్శలు చేయడం తన ఉద్దేశం కాదని చెప్పారు. వైఎస్ఆర్, జగన్ పాలనకు చాలా వ్యత్యాసం ఉందని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.